ఏమిటండి ఈ కలెక్షన్స్? ఇంతలా వరద పరేలా మరే చిత్రానికైనా కలెక్షన్స్ ఇక ముందు వస్తాయంటారా? రావు, రావు కాక రావు. ఈ రావు అనే పదం చెప్పేందుకు కూడా చాలా ఆలోచించి చెప్పాలి తెలుసా? ఎందుకు ఆలోచించి చెప్పాలో ఈ వీడియో చూడండి. బాహుబలి the conclusion Nizam ఏరియాలో అంటే మన తెలంగాణ రాష్ట్రంలో 11 రోజులకు 47 కోట్ల 94 లక్షల షేర్ రాబట్టింది. నిన్న 12వ రోజు ముగిసేసరికి 50 కోట్లను క్రాస్ చేసి రికార్డును క్రియేట్ చేసింది. బాహుబలిని మినహాయిస్తే మరే తెలుగు సినిమా కూడా నైజాంలో 25 కోట్ల షేరును టచ్ చేయలేదు. అలాంటిది 12 రోజుల్లో 50 కోట్లను అవలీలగా టచ్ చేసి 60 కోట్ల దిశగా దూసుకుపోతోంది. ఇంతకు ముందు బాహుబలి 1 కు ఫుల్ రన్ షేరు 44 కోట్లగా నమోదై ఉంది. అలాంటిది బాహుబలి the conclusion కు 60 నుండి 65 కోట్ల వరకు షేర్ రాబట్టుకోవచ్చని సినీ పండితులు అంచనాలు కడుతున్నారు. చూశారా? అందుకే ఈ కలెక్షన్స్ మరే చిత్రానికైనా ఊహించడం కష్టం, రావుగాక రావు అని చెప్పింది. మొదట ఈ ఏరియాను 40 కోట్లకు ఇచ్చేయాలని నిర్మాతలు భావించారట. కానీ ఎవరూ రానందువల్ల అడ్వాన్స్ మాత్రమే తీసుకొని నిర్మాతలే విడుదల చేశారు. చూశారా? నిర్మాతలకు జాక్పాట్. అమ్ముంటే 40 కోట్లే, ఇప్పుడు 65 కోట్లు, అంటే 25 కోట్లు అదనపు లాభం. ఓ తెలుగు సినిమా తీయడానికి సరాసరి ఖర్చెంతో తెలుసా? ఓ 50 కోట్లు. ఒక్క నైజాంలోనే 65 కోట్లు వస్తున్న బాహుబలి the conclusion చూస్తుంటే జలసీగా ఉంది కదూ. జలసీ వద్దు, గర్విద్దాం. తెలుగు ఖ్యాతిని బాహుబలి the conclusion విశ్వవ్యాప్తం చేసినందుకు తెలుగువారిగా సంతోషిద్దాం.